హలో అండి, ఫస్ట్ అయితే బెండకాయ డీప్ ఫ్రై చేయడానికి ఇలా నీట్గా కడుక్కొని వెట్ట లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్, టూ స్పూన్స్ ఆఫ్ మిర్చి పౌడర్ అండ్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి నీట్గా కలుపుకోవాలి. అలాగే అందులోకి టూ స్పూన్స్ బియ్యం పిండి అండ్ రైస్ ఫ్లోర్ యాడ్ చేసి, తర్వాత అందులోకి కొంచెం శనగపిండి ఇలా యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని నీట్గా కలుపుకోవాలండి. అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్ టచ్లో లెమన్ పిండి వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత కడాయి మీద ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నేనేం ఎక్స్పర్ట్ని కాదనుకోండి, బట్ నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ రైస్ విత్ రస్ రసం ఎల్ సాంబార్ లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please do subscribe my channel. Thank you for watching my video. ఒకసారి ట్రై చేయండి. Bye bye.